ప్రతి ఒక్కరు కూడా డబ్బుని సంపాదించడానికి అష్టకష్టాలు పడుతూ ఉంటారు. కొంతమంది సంపాదించిన డబ్బు అలాగే కూడబెడుతూ ఉంటారు. ఇంకొంతమంది అలా కూడబెడదామన్నా కూడా అసలు నిలవదు. అది ఏదో ఒక కారణంగా ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఆ లక్ష్మీదేవి సంపదకు అధిపతి. ఆ లక్ష్మీదేవి ఎప్పటికీ ఒకే చోట సహజీవనం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా ఆ లక్ష్మీదేవి ఎప్పటికీ ఒకే చోట స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా అస్సలే మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి ఎన్నో ఉపయోగపడే వీడియోస్ అయితే మీ ముందుకి తేబోతున్నాను. sukravaram roju ఆ లక్ష్మీదేవి యొక్క రోజు. ఈ శుక్రవారం రోజున echinna పరిహారాలు చేస్తే ఆ లక్ష్మీదేవి ఎప్పుడు ఒకే చోట ఉంటుంది. ఇంకా ఆ లక్ష్మీదేవి మన ఆర్థిక పరిస్థితుల్ని కూడా స్థిరపరుస్తుంది. ఎంతటి ఆర్థిక సమస్యలున్నా అవన్నీ దూరం అయిపోవడం ఖాయం. అయితే అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆ లక్ష్మీదేవి పుట్టినరోజు మరియు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి గుడికి వెళ్ళాలి. అలా వెళ్ళడం ద్వారా, ఇలా చేయడం ద్వారా మీ సంపద ఎప్పటికీ మీ ఇంట్లోనే నిలిచి ఉంటుంది. ఇంకా శుక్రవారం రోజు ఎరుపు రంగు చీర, ఎరుపు రంగు గాజులని వేసుకొని గుడికి వెళ్ళి ఇంకా ఎరుపు రంగు గాజులు మరియు చీర, ఎరుపు రంగు పువ్వులను ఆ లక్ష్మీదేవి ముందర పెట్టి మళ్ళీ ఎరుపు రంగు పువ్వులను రిటర్న్ తెచ్చుకొని ఆ ఎరుపు రంగు పువ్వులను మీ ఇంట్లో పూజ చేసిన ఎరుపు రంగు పువ్వులను మీ ఇంటి అల్మారాలో లేదా మీరు డబ్బుని ఎక్కడైతే దాచుకుంటారో ఆ స్థానంలో ఉంచాలి. అలా ఉంచడం చాలా సులభమైన విషయం. ఇంకా డబ్బుని చాలా సులువుగా మనం పొదుపు చేసుకోవచ్చు. ఇంకా మనం సంపాదించిన డబ్బు ఎక్కడికి వెళ్లకుండా అలాగే పొదుపు అవుతూ ఉంటుంది. అందుకని మీరు శుక్రవారం రోజు ఎరుపు రంగు చీరను, ఎరుపు రంగు గాజులను వేసుకొని శుక్రవారం రోజు ఎరుపు రంగు చీరను, గాజులను లక్ష్మీదేవికి అంకితమిచ్చి, అంటే ఆ లక్ష్మీదేవి వద్ద పెట్టి ఎరుపు రంగు పూలతో పూజించి ఆ పూజించిన పువ్వులను ఇంటిలోకి తీసుకొచ్చి ఆ పువ్వులని మీ ఇంటి అల్మారాలో మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ స్థానంలో ఉంచితే మీ ధనం రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా మీరు ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. మరో పూజ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని పూజించడం. ఆ లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అంటే మన ఇంట్లో ఈశాన్యం దిక్కున ఉన్న లక్ష్మీదేవిని పూజించాలి. ఆ లక్ష్మీదేవికి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అయితే ఆ దీపాన్ని వెలిగించేటప్పుడు ఆవు నెయ్యిలో కొంచెం కుంకుమను కలిపి ఆ వత్తులోని పత్తికి బదులు ఎరుపు రంగు దారంతో చేయాలి. ఇలా చేసి దీపాన్ని వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం, దీవెన మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఈ లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుని పోగు చేయడానికి ఈ పూజ బాగా ఉపయోగపడుతుంది.
sukravaram roju కేవలం లక్ష్మీదేవినే కాదు, ఈ లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజించడం శుభప్రదం. అయితే ఈ లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. sukravaram roju దక్షిణవర్తి శంఖాన్ని నీటితో నింపి ఆ శంకు నింపిన నీటితో విష్ణుమూర్తికి అభిషేకం చేసి మీ మనసులో ఉన్న కోరికను బలంగా చెప్పుకోండి, భక్తి శ్రద్ధలతో పూజించండి. అలా చేయడం ద్వారా లక్ష్మీదేవి అలాగే శ్రీమూర్తి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మీ పైన ఉంటుంది. ఇంకా ధనానికి కొరత అనే లోటే ఉండదు, ధనానికి అసలు లోటే ఉండదు. ఆర్థిక సంపద మరీ పెరుగుతుంది. ఇంకా మీరు పొదుపు చేయడానికి కూడా చాలా వీలుంటుంది. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నిటితో మీరు చాలా ఆనందంగా ఉంటారు. అయితే ఇంకా ఈ శంకుతో విష్ణుమూర్తికి అభిషేకం చేయడంతో పాటు sukravaram roju శ్రీ యంత్రానికి కూడా పాలాభిషేకం చేయడం మరీ మంచిది. అలా చేస్తే ఆర్థిక సంపద రెట్టింపుతో పాటు సంపాదించిన ధనం మొత్తం మీరు ఎలా సంపాదించుతున్నారో అలాగే ఉంటుంది. ఇలా ఉండడానికి ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉండాలి. అలా ఉండాలి అంటే నేను చెప్పిన ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. ఇలా పాటించిన వారికి తప్పకుండా మీకు సంపద రెట్టింపు అవుతుంది. కానీ నమ్మకంతో భక్తితో శ్రద్ధగా చేయండి. అప్పుడే నమ్మిన వారికి ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఇంకా మీ ఇంట్లో అధిక ఆర్థిక సమస్యలు ఉన్నట్టు అయితే, అధిక ఆరోగ్య సమస్యలు కనుక ఉన్నట్టు అయితే మీరు ఒక 5 వారాలు లేదా 11 వారాలు, మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు ప్రొద్దున సాయంత్రం గడపకు రెండు వైపులా, మనకు మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్కి రెండు వైపులా కూడా ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఆ దీపం ఆరిపోకుండా దాని చుట్టూరా ఏమన్నా పెట్టండి. ఇంకా అలా చేయడం ద్వారా మీ సంపద ఎక్కడికి వెళ్లకుండా ఉండడమే కాకుండా మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ దూరం అయిపోతాయి. సో ఇంకా మరెన్నో ఇలాంటి మంచి మంచి పరిహారాలు తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే మరెన్నో మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా అప్డేట్ వస్తుంది. అయితే ఇంకా మీరు వాస్తు చిట్కాలు కానీ, ఆరోగ్య చిట్కాలు కానీ, ఇలాంటి పరిహారాలు కానీ, డబ్బుకు ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా కూడా మంచి మంచి పరిహారాలతో అవన్నిటినీ దూరం చేయడానికి మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. Have a very nice day. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye, see you all. Very nice day.